హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అయితే ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఆద్యకి అమ్మవారి గెటప్ అయితే వేస్తున్నాను. వెయ్యాలి అంటే నా వల్ల అయితే కాదు, ఒక్కదాని వల్ల అయితే కాదు. నేను ఫస్ట్ అనుకున్నది ఏంటంటే నేనే ప్రిపేర్ చేసేద్దాము అంటే డ్రెస్ ఉంది, జ్యువెలరీ ఉంది, మేకింగే కదా వేసేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఎందుకో ప్రాపర్గా చేయాలి అనిపించింది ఫేస్ అంతా కూడా అని చెప్పి ఎవరిని కాంటాక్ట్ అవుదాము అనేటప్పటికి నాకు మదన్పల్లిలోనే ఒక బెస్ట్ సర్వీస్ అనమాట. చాలా బాగా చేశారు. ప్రైమ్ అని చెప్పి వాళ్ళది నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఇదైతే ప్రమోషన్ అయితే కాదు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వీస్ చేయించుకున్నాను, అమౌంట్ ఇచ్చి చేయించుకున్న సర్వీసు. కానీ ఎందుకో నాకు వాళ్ళ సర్వీస్ బాగా నచ్చింది. వాళ్ళు ఏంటంటే ఈవెంట్స్కి చేస్తారు, మ్యారేజ్కి చేస్తారు, ఏదైనా మీకు ఏదైనా అకేషన్ ఉంటే వాళ్ళు హోమ్ సర్వీస్ కూడా చేస్తారనమాట. స్కూల్ సర్వీస్ కూడా చేస్తారు. అంటే స్కూల్లో ఏమన్నా ఎవరికైనా ఫంక్షన్స్లో గట్రా మేకప్ వేయాలి, ఇలాగే ఫెస్టివల్స్కి మేకప్ వేయాలంటే కనుక వాళ్ళు చేస్తారనమాట. నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను అండ్ డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ఇస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అడ్రస్ అంతా కూడా నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఇది వచ్చేసి మనకి ఎన్టీఆర్ సర్కిల్లో, ఎన్టీఆర్ సర్కిల్ మనకి ఎన్టీఆర్ సర్కిల్లో కరెక్ట్గా పెట్రోల్ బంకు స్ట్రైట్ ఆపోజిట్లో ఉంటుందన్నమాట. ప్రైము 3 స్టేర్స్ బిల్డింగ్ అనమాట. కింద వచ్చేసి మనకి బేకరీ ఏదో ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి బ్యూటీ పార్లర్ అనమాట. ఇప్పుడు వాళ్ళు రీసెంట్గా ఏంటంటే జెంట్స్కి కూడా స్టార్ట్ చేశారు. సర్వీసింగ్ అయితే చాలా బాగుందండి. రిసీవింగ్ కానీ సర్వీసింగ్ అయితే సూపర్గా ఉంది. బాగా చేస్తున్నారు. జైత్రి మేడం అని చెప్పి తను అక్కడ మా పాపకి టచ్అప్ చేస్తున్నారు చూసారా, అమ్మవారి లాగా ఆవిడే చాలా బాగా చేస్తుంది. సర్వీసింగ్ అయితే కూడా చాలా బాగా చేస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా సర్వీసింగ్, చాలా రిసీవింగ్ కూడా చాలా బాగుంది. ఇది పర్సనల్గా నేను చేయించుకున్నాను, ఇదేమి ప్రమోషన్ కాదు, ముందుగానే చెప్పేస్తున్నాను. ఎందుకంటే చెప్తున్నాను కదా అని ప్రమోషన్ అనుకుంటారేమో, లేదు. నేను అమౌంట్ ఇచ్చి నేను నాకు నచ్చింది, ఆ సర్వీస్ నాకు నచ్చింది కాబట్టి ఎవరికైనా యూజ్ అవుతుంది, మదనపల్లిలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను మీకు ఇచ్చే చెప్తున్నాను అనమాట. మదనపల్లి కాదండి, సరౌండింగ్ ఎవరికైనా కూడా వాళ్ళు వచ్చి హోమ్ సర్వీస్ కూడా చేస్తారు కాబట్టి, అండ్ మ్యారేజెస్కి, ఈవెంట్స్కి, అండ్ జ్యువెలరీస్ కూడా వాళ్ళు రెంటెడ్కి ఇస్తారంట. మ్యారేజ్లో జ్యువెలరీ కూడా రెంటెడ్కి ఇస్తారంట వాళ్ళు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. అయితే ఇక్కడ ఇంకా మేకింగ్లోకి వచ్చేద్దాం. వీళ్ళు పిల్లలు ఇద్దరు కూడా చాలా అంటే చాలా బాగా చేశారు. మెయిన్ ఆద్య ఫుల్ సపోర్ట్ చేసిందండి. నేను కొన్ని ఐటమ్స్ మర్చిపోయానని చెప్పి ఇంటికి వెళ్ళాను. వచ్చేటప్పటికి వీళ్ళు మేకప్ చేస్తూ ఉన్నారు. పాపం పడుకుని పోయింది ఆద్య. మళ్ళీ ఇంకా పడుకున్న పాపనే లెగ్గట్టకుండా అలాగే పాపం వాళ్ళు ఫేస్ మేకప్ అది వేస్తున్నారు. నిజంగా చాలా బాగా చేశారు. యాక్చువల్గా దాని మేకప్ నచ్చి నేను కూడా రెడీ అవుదాం అనుకున్నాను, కానీ టైం సరిపోలేదన్నమాట నాకు ఆ రోజు. పాపం శారీ కట్టడానికి లిటరలీ 1 అవర్ పట్టిందండి పాపం వాళ్ళకి. ఫస్ట్ మేము రెడీమేడ్ శారీ అనుకున్నాము. తర్వాత ఇంకొక రెడ్ కలర్ శారీ నేను కట్టుకోవాలనుకున్న శారీ పట్టుకెళ్ళాను అనమాట. అయితే అక్క ఇది బాగుంటుంది, ఇది వేద్దాము పాపకి అని చెప్పి వాళ్ళు ఇంకా శారీని అయితే కడుతున్నారు. 1 అవర్ అయితే పట్టేసింది అనమాట ఇది శారీ కట్టడానికి. చాలా టైం పట్టింది. మిడిల్ ఫోల్డ్ చేసి పాపం వాళ్ళు మళ్ళీ ఐరనింగ్ టైప్లో చేసి నీట్గా ఎందుకంటే ప్రొఫెషనల్ ఎప్పుడు కూడా ప్రొఫెషనల్గా చేసే వాళ్ళు ఎప్పుడు కూడా సరే ఓకే మనం అడ్జస్ట్ అయినా వాళ్ళు అడ్జస్ట్ కారనమాట. లేదు నీట్గానే రావాలి, ఇలానే రావాలి, ప్రాపర్గా రావాలి, కరెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగా రావాలి అన్నట్టుగా ఎప్పుడూ నేను ప్రొఫెషనల్గా చేసే వాళ్ళు ఎప్పుడూ నేను గమనించింది ఏంటంటే మనం అడ్జస్ట్ అయినా కూడా వాళ్ళు అడ్జస్ట్ కారనమాట. లేదక్క తనకి అంత ఫినిషింగ్ రావాలంటే కనుక కొంచెం ఫ్రిల్స్ అవి చిన్నగా పెట్టి కొంచెం అవంతా కూడా ఎత్తుగా, అంటే పొట్ట దగ్గర పాప సన్నగా ఉంటుంది కదా, తనకి ఏంటంటే చాలా టైం పట్టింది. అండ్ శారీ ఏమో పెద్దది అయిపోయింది. చెప్పాను కదా నేను రెడీమేడ్ శారీ పట్టుకెళ్తేనేమో అంటే అది బాగుంది, కానీ ఏంటంటే ఆ శారీ కంటే ఈ శారీ ఇంకా బాగుంటుంది కట్టడానికి అని చెప్పి మళ్ళీ ఈ శారీని అయితే తీసుకుని కట్టడం అయితే స్టార్ట్ చేశారు. చాలా బాగా కట్టారు నిజంగా. నాకైతే ఫినిషింగ్ చాలా బాగా నచ్చింది. ఫోటో లుక్ కంటే డైరెక్ట్గా వాళ్ళు చేసే మేకప్ అయితే సూపర్గా ఉందండి. వాళ్ళు బ్రైడల్ చేస్తారు, ఫేషియల్ చేస్తారు, gold facial and skin tone చేంజ్కి, అంటే స్కిన్ టోన్ చేంజ్ అంటే మన స్కిన్ టోన్ ఏంటంటే డెడ్ స్కిన్ గట్టా ఉంటే కనుక అది నీట్గా రిమూవ్ చేసి నీట్గా ఫేషియల్ అది గట్టా చేస్తారు. చాలా బాగా చేస్తున్నారు. సర్వీసింగ్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఫేస్ మేకప్ అయితే కొంచెం ఫాస్ట్గానే అయింది, కానీ శారీ కట్టడానికి కొంచెం టైం పట్టిందనమాట. ఇంకా చాలా నీట్గా శారీ కూడా చాలా ఓపిక్గా 3 to 4 hours పట్టిందండి పాపం ఆద్యకి ఇలా రెడీ చేయడానికి. వాళ్ళు ఆద్య కళ్ళు మూసేస్తూ ఉండేది, లిప్స్ డ్రై అయిపోతూ ఉండేవి. పాపం వాళ్ళు అలాగే ఓపిక్గా ఆద్యని మాట్లాడుతూ ఆద్యతో మాట్లాడిస్తూ చేస్తున్నారు. చెప్పాను కదా మిడిల్ ఆద్య పడుకుని కూడా పోయిందనమాట కొంతసేపు. అయినా కూడా ఆద్యని డిస్టర్బ్ చేయకుండా వాళ్ళు అలానే దానికి కన్వెంటెడ్గా ఉండేలాగా మేకప్ అయితే చేశారనమాట. చాలా బాగా వచ్చింది లుక్ అయితే, చాలా బాగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. అండ్ ఆద్యకి ఏంటంటే సింపుల్గానే చేయించాం, మరీ హెవీగా కాదు, ఎందుకంటే చిన్నపిల్ల కదా. ఇది నాకు ఎందుకు వేయించాలంటే ఆద్యకి 3 years 4 years అనుకుంటున్నప్పుడు శ్రీ చైతన్యలో ఇలాగే దసరా కోసం అని చెప్పి, దసరా ఈవెంట్ కోసం అని చెప్పి నేను రెడీ చేశాను. అప్పుడు ఏంటంటే కాస్ట్యూమ్ అంతా కూడా నేను బయట నుంచి రెంటెడ్ తీసుకొచ్చేసి నేను నాకొచ్చినట్టుగా నేను రెడీ చేసేసాను. అప్పుడంటే నాకు పక్కన వేరే వాళ్ళు ఉండేవారనమాట. సత్య ఉంది, తను హెల్ప్ చేసింది. పారాని అవి గట్రా ఎలా వెయ్యాలి అంటే ఫేస్ మేకింగ్ అది ఎలా చేయాలని చెప్పి అప్పుడు సత్య నాకు హెల్ప్ చేసింది కాబట్టి నాకు అప్పుడు అంతా అనిపించలేదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు కూడా నేనే రెడీమేడ్ డ్రెస్ కదా వేసేద్దాము అన్నట్టుగానే అనుకున్నాను. కానీ ఎందుకో కొంచెం ప్రాపర్గా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నేను కిరీటం కూడా మంచిది ఇత్తడి కిరీటం, పంచలోహాలతో ఉన్న కిరీటము అండ్ పంచలోహాలతో ఉన్న త్రిశూలం అది అంటే అది డైరెక్ట్‌గా అమ్మవారికి పెడతారనమాట. అది తీసుకొచ్చి రెంటెడ్‌కి తీసుకొచ్చాను నేను. రెంట్‌కి ఇస్తారు. ఆర్ఆర్ స్ట్రీట్‌లో రెంట్‌కి ఇస్తున్నారనమాట. అది నేను 800 పెట్టి రెంట్‌కి తీసుకొచ్చాను. అయితే అది ఇత్తడిది. ఆ అమ్మవారికే పెడతారంట యాక్చువల్‌గా. అయితే చిన్నపిల్లలు అమ్మవారితో సమానం కదండీ! పట్టుకెళ్ళండి ప్రాబ్లం లేదు. రెంట్‌కి ఇస్తామని చెప్పి. అది ఒక్కోటి 4000 అంటే రెండు కొనాలంటే 8000. మనం 8000 పెట్టి ఏం చేసుకుంటాం చెప్పండి. అందుకని చెప్పి నేను రెంటెడ్ తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి శారీ అయితే బాగా కట్టేశారు. నాకు ఎప్పుడైనా శారీ కట్టుకోవాలి, లేకపోతే ఆద్యకైనా కట్టాలి అనిపించి ఖచ్చితంగా వీళ్ళ దగ్గరికే వెళ్తాను. ఇంకా పాపం లేట్ అయిపోతుంది, చాలా టైం అయిపోయింది కదా, చాలాసేపు అయిపోయింది వచ్చి అని చెప్పని పాపం ఇంకా అక్క కూడా వచ్చి ఆద్యాన్ని రెడీ చేస్తున్నారనమాట. ఒక్కొక్కసారి ఇంకొంతమంది వచ్చి ఇలా ఫొటోస్ అవి తీస్తూ ఉన్నారు. నిజంగా మేకింగ్ అయితే చాలా మేక్ ఓవర్ అది ఫేస్ అదంతా కూడా చాలా బాగా చేశారు. ఇంకా కిరీటమును అండ్ ఆ త్రిశూలం పట్టుకోగానే ఆ వైబ్ వచ్చేసింది మెయిన్ చెప్పాలంటే. ఇంక నేను ఇంటికి వచ్చిన తర్వాత అంటే అస్సలు వీడియోనే తీయలేదు. చిన్న చిన్న క్లిప్స్ యాడ్ చేస్తాను షార్ట్లో చూడండి. ఎందుకంటే నాకు ఇంక టైం లేదు. నేను వచ్చేటప్పుడు 6 అయిపోయింది. అప్పటికే ఆద్య టైర్డ్ అయిపోయింది. 3 అవర్స్ మేకప్ చేయించుకుని టైర్డ్ అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత రీల్స్ చేస్తున్నప్పుడు గట్రా ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఇంకోసేపు పడుకుంటా ఉండేది. నేను మళ్ళీ లెగ్గొట్టి అమ్మ ఫొటోస్ లుక్ అని చెప్పి ఇచ్చిన కొన్ని ఫొటోస్కైనా కూడా ఆద్య చాలా బాగా ఇచ్చిందనమాట. ఇంకా ఇక్కడ నేను ఇలా పట్టుకుని జస్ట్ అలా సింపుల్గా అండ్ ఇంటికి వచ్చిన తర్వాత నాలుక మీద రెడ్ కలర్ది ఏదైనా వేద్దామని చెప్పి ఇంట్లో సాస్ ఉంటే సాస్ కాదు ఏంటది జామ్ ఉంటే జామ్ వేస్తే ఆద్యకి నవ్వు వచ్చేసి అది ఇంకా తీసేయమంది, తీసేసాను. తర్వాత కుంకుమ వేసాను. కానీ అంటే ఇంకా చిన్నపిల్ల కదా, అంత నాకెందుకో అంత అనిపించలేదు. ఇంకా చిన్నపిల్లకి అంత కుంకుమ అది పెట్టి పెట్టామని చెప్పి ఒక సెకండ్ ఒక వీడియో కోసం అని చెప్పి ఇంక ఇంటి లోపలికి తీసుకొచ్చేటప్పుడు నిమ్మకాయల దండ అది వేసి పూల దండ అది వేసి మేకప్ అయిపోయిన తర్వాత ఇంట్లోకి లోపలికి తీసుకొచ్చాను అనమాట.
ఆద్య రెడీ అయిన తర్వాత ఇంకా అడ్డం వీడియో తీస్తా అనుకున్నాను కానీ నాకు అస్సలు కుదరనే లేదు.
ఇంకా ఫైనల్గా ఇక్కడ ఇదంతా కంప్లీట్ అయిపోయి రీల్స్ కంప్లీట్ చేసుకుని ఫొటోస్ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి నైట్ 11:30 12 అయిపోయింది.
పాపం టైర్డ్ అయిపోయింది. ఎంత టైర్డ్ అయిపోయిందంటే పిక్స్ షేర్ చేస్తాను నేను లాంగ్ వీడియోలోనే.
ఇంకా ఆ టయాన్ని ఇంకా మేకప్ అనేది రిమూవ్ చేసేస్తున్నాను అనమాట.
ఆద్య ఎలా రెడీ అయింది ఏంటి అన్నది పిక్స్ అయితే షేర్ చేస్తాను.
ఇంకా చెప్పాను కదా, ఇంకా మిడిల్లో నేను ఇంకా వీడియో అది తీయడానికి కూడా నాకు అవ్వలేదు.
నేను షార్ట్స్లో పోస్ట్ చేస్తాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ఆ కొంతసేపు సరే అని చెప్పి ఒక చిన్న షార్ట్ అయినా తీద్దాం, ఒక వీడియో అయినా తీద్దాం అన్నట్టుగా రెడీ చేసినప్పుడు తీసాను.
పాపం ఆద్య ఇవన్నీ మొయ్యలేక కిరీటము అన్నీ ఫస్ట్ టైం అనమాట.
ఇంకా రెడీ అయిన తర్వాత వీడియోస్ తీసే టైంలో నాకు ఇంక కుదరలేదు.
ఎలా ఉంది ఆద్య?
ఎందుకంటే అప్పటికే పాపం చిన్నపిల్ల అప్పటికి ఎంత సపోర్ట్ చేసిందో పాపం ఆద్య.
నా దిష్టే తగిలేటట్టుంది, అంత బాగుందన్నమాట.
ఇంకా రిమూవ్ చేసి ఇంకా ఆద్యకి ఇంకా డ్రెస్ అది మేకప్ తీసేస్తున్నాను అనమాట.
చాలా బాగా సెట్ అయింది మేకప్ అయితే, చాలా అంటే చాలా బాగా సెట్ అయింది మేకప్ అయితే కదా.
తీసేసే ముందు ఒక చిన్న వీడియో షేర్ చేద్దాం మీతో అన్నట్టుగా ఈ చిన్న షార్ట్ తీసాను.
బాయ్ చెప్పే.
అండ్ ఇంకా దిష్టి తీస్తాను అనమాట. అక్కడికి చెప్పాను కదా 11, 11:30 అట్లా అయిపోయిందనమాట.
బాయ్ ఫ్రెండ్స్. వీడియో అయితే చిన్న చిన్న క్లిప్స్, షార్ట్ క్లిప్స్ ఉన్నాయి, అవి షేర్ చేస్తాను నేను.
ఫైనల్‌గా నేను అనుకున్న అవుట్‌పుట్ అయితే వచ్చింది. నేను డే బై డే రీల్ అయితే షేర్ చేస్తాను.
ముక్కుపుడుకు తీసి
ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆద్య చాలా బాగా అమ్మవారిలాగా రెడీ అయ్యి చాలా మంచిగా చేస్తే మీరు కూడా ప్లీజ్ సపోర్ట్ చేసేయండి.
ఇవి తీసేద్దాం దా. ఇక్కడికే వద్దు, ఇంకా ముక్కుపుడుకు తీసే.
Okay friends, bye.